Hi students and parents, welcome back to my channel. Mock 1 results అయితే వచ్చేసింది. మాక్ 1లో ఏంటంటే జస్ట్ ఒక అంచనా మాత్రమే. కొంతమంది రాని వాళ్ళు అయితే కొంతమంది కంగారు పడద్దు. కాకపోతే ఏంటంటే మీ యొక్క ఆప్షన్స్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ 90% అదే రావచ్చు, కాకపోతే మీ యొక్క ఆప్షన్స్ని అడ్జస్ట్ చేసుకుని మనకి 9th Monday 2 PM, మరి 2 PMకి మాక్ రిజల్ట్స్ 1 అయితే వచ్చేసింది. మరి mock result mock seat allocation 1లో, మాక్ 1లో సీట్ అలొకేషన్ రాలాదా, మీకు అడ్జస్ట్మెంట్ ఒక అంచనా అయితే రాలాదా, రాకపోతే ఏం చేయాలి? డిస్ప్లే ఆఫ్ మాక్ టెస్ట్ నిన్న అయితే మనకి 8వ తారీఖు జూన్ 8వ తారీఖు 8 గంటలకైతే క్లోజ్ అయింది. మరి అదేవిధంగా ఇప్పుడు ఏం చేద్దాం, మాక్ 1లో మనకి సీట్ అలాట్మెంట్ సరిగా రాకపోతే మీ యొక్క ఆప్షన్స్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సపోజు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ మాక్ 2 ఎప్పుడు వస్తుంది? మన మాక్ 2 వెన్స్డే 11 అమ్మ, ఈరోజు 10వ తారీఖు నేను వీడియో చేస్తుంది. Display of mock seat allocation 2 based on choice filled by as on June 10th. ఈరోజు 5 గంటల లోపు ఎవరైతే చాయిసెస్ ఫిల్ చేసుకోవాలో, మరి చాయిస్ ఫిల్ చేసుకోవాలి, చాయిస్ ఫిల్ చేసుకుంటారో వాళ్ళకి మాక్ అలొకేషన్ 2 వచ్చే అవకాశం ఉంది. మీకు మాక్ 1లో సీట్ రాకపోతే ఏం చేయాలంటే, సపోజ్ ఒక స్టూడెంట్కి మాక్ 1లో సీట్ రాలేదు, మాక్ 1లో సీట్ రానప్పుడు ఆ స్టూడెంట్ ఏం చేయాలి, మాక్ 1లో మరి no seat in mock 1, mock 1 ఇది కేసు 1, మాక్ 1. ఇంకా కొద్దిగా యాడ్ మోర్ ఆప్షన్స్, ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయి, యాడ్ మోర్ ఆప్షన్స్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సపోజు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్కి ఒక సీట్ వచ్చింది, ఒక సీట్ ఎక్కడో మరి వచ్చేసింది. మరి సపోజ్ ఒక స్టూడెంట్ ఉన్నారు, మరి వరంగల్ నాకు ఒక సబ్స్క్రైబరు మరి మెంటర్షిప్ తీసుకుని వరంగల్లో ఆ స్టూడెంట్కి ఏంటంటే ఒక 6000 ర్యాంక్కి, OBC 6000 ర్యాంక్కి అతనికి మెకానికల్ వచ్చిందమ్మా, మెకానికల్ వచ్చింది. వరంగల్ స్టూడెంట్ మెకానికల్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ మెకానికల్ వచ్చింది. అతనికి he don't want mechanical engineering 6000 OBC CR OBC rank category rank 6000 అప్రాక్సిమేట్గా ఉంది. He don't want mechanical. కానీ ఆ స్టూడెంట్ మిగతా బ్రాంచెస్ అయితే పెట్టుకోవాలి, జలంధర్ కానీ అదేవిధంగా త్రిబుల్ ITలు ఉన్నాయి. త్రిబుల్ IT మనకు తెలుసు కదా, అలహాబాద్ ఒకటి ఉంది, తర్వాత గ్వాలియరు, తర్వాత జబల్పూర్, అలాంటివి పెట్టుకోవాలి. వీటిని ఏం చేయాలంటే ఈ స్టూడెంట్స్ ఇక్కడ ఈ ముందు అతను ఏం చేయాలి, ఇక్కడ ఈ త్రిబుల్ IT ECE NITలు, NITకి సంబంధించిన మరి కురుక్షేత్ర ఈసీఈ అలాంటివి పెట్టుకోవాలి. అటు మీరు కూడా ఏం చేస్తారంటే మీకు ఒక ఆప్షన్ వచ్చింది, మాక్ 1లో ఒక ఆప్షన్ వచ్చింది. మాక్ 1లో ఒక ఆప్షన్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు పెట్టుకొని అన్నీ ఈ కింద ఉంటాయా, కింద ABCD ఉంటాయి, ఇవన్నీ తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళి పెట్టుకోవాలి. మాక్ 1 ఆప్షన్లో ఒక ఆప్షన్ వస్తే కింద ఆప్షన్స్ జస్ట్ ఈ కింద ఆప్షన్స్ని పైకి తీసుకెళ్ళి ఈ దీనిపైన మీకు వచ్చిన దానిపైన పెట్టుకుంటే మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. కట్ ఆఫ్ చూస్తే ఆల్రెడీ ఒక స్టూడెంట్కి చూస్తే నేను మరి వరంగల్ మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చింది. వరంగల్ మెకానికల్ దాని కట్ ఆఫ్ ఎంత ఉంది? 6000 ర్యాంకు. దాని కట్ ఆఫ్ ఎంత ఉంది? 5900 చిల్లర. అంటే ఆల్మోస్ట్ ఆల్ కట్ ఆఫ్కి దగ్గరగా ఉన్నాయి అన్నమాట లాస్ట్. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా 2024 జోసా కట్ ఆఫ్ను మనము క్షుణ్ణంగా పరిశీలించాలమ్మా. మనము పెట్టే ఆప్షను ఈ 2024 కట్ ఆఫ్కి దగ్గర ఉందా లేదా చూసుకోవాలి. ఎందుకంటే కట్ ఆఫ్ని ఆల్మోస్ట్ ఆల్ సిస్టమ్స్ కూడా కట్ ఆఫ్నే ఫాలో అవుతాయి. మన స్టూడెంట్స్ అందరు కూడా, ఇండియాలో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా కట్ ఆఫ్ ప్రకారమే పెడతారు. సిస్టమ్స్ కూడా ఈవెన్ కట్ ఆఫ్ ప్రకారమే ఫాలో అవుతాయి, దానిలో నో డౌట్. అదేవిధంగా ఈరోజు 5 గంటల లోపు ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. 5 PM లోపు అందరూ కూడా ఆప్షన్స్ పెట్టుకుంటే రేపు ఏం చేస్తారంటే రేపు మనకి రేపు 11 గంటలకి 11వ తారీఖు 12:30కి మీకు మార్క్ సీట్ అలొకేషన్ 2 వచ్చే అవకాశం ఉంది. Display of mark sheet allocation 1లో seat వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు జాగ్రత్తగా అప్డేట్ చేసుకోండి. All the best అండి. రేపు 12:30కి 11వ తారీఖు 12:30కి మరి display of mark sheet allocation వచ్చే అవకాశం ఉంది. Based on choices filled by the candidate June 10th 5 PM 5 PM లోపు అయితే ఫిల్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. Candidate can lock their choices. After that మీరు మాక్ అలొకేషన్ 2 అయిన తర్వాత మీ చాయిసెస్ మీరు అలొకేట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మరి జూన్ 12న candidate registration choice filling academic under ends. June 12వ తారీఖున మీ యొక్క ప్రోగ్రాము ఎండ్ అయిపోతుంది, గుర్తుపెట్టిన. జూన్ 12వ తారీఖును 5 గంటల లోపు మీ choice filling అనేది క్లోజ్. 2025 జోసా కౌన్సిలింగ్ ఎండ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎండ్ అవుతుంది. Prepayment of JoSAA acceptance fee కూడా ఎండ్ అవుతుంది. ఎవరైతే ప్రీపేమెంట్ చేయాలనుకున్నారో వాళ్ళు జూన్ 12వ తారీఖు 5 గంటల లోపు అయితే ప్రీపేమెంట్ చేసేయచ్చు. All the best student, thank you, bye. Me choices అయితే ఈరోజు 5 గంటల లోపు అప్డేట్ చేసుకోండి. ఇంకేమైనా ఉంటే all the best, thank you, bye.